ఇక్కడ మనం తప్పు చేసి ఓడిపోలేదు. కూటమి ప్రభుత్వ తప్పుడు ప్రచారం వల్ల ఈరోజు మనం ఓడిపోయాం. 6 నెలల ముందు ఏర్పడిన కూటమి ప్రభుత్వం 6 నెలల్లోనే ఆలీబాబా అరడజను దొంగల ప్రభుత్వం లాగా తయారవడం అందరూ గమనిస్తున్నారు. ఎన్నికల ముందేమో అరచేతిలో వైకుంఠం చూపించారు కూటమి ప్రభుత్వం వాళ్ళు, అది చేస్తాం ఇది చేస్తామని. కానీ 6 నెలలకే నరకం చూపిస్తున్నారు ఆంధ్రప్రదేశ్ ప్రజలకి. ఈరోజు ఎక్కడికి వెళ్ళినా రాష్ట్రంలో జగనన్నని ఓడించుకొని తప్పు చేశామని ప్రతి ఒక్కరూ కూడా పశ్చాత్తాపడుతున్నారు, బాధపడుతున్నారు. ఎన్నికల్లో దిగజారుడు రాజకీయాలు కూటమి ప్రభుత్వమే కాకుండా మన పార్టీలో ఉన్న వాళ్ళు చేయటం వల్ల ఈ జిల్లాలో ఎప్పుడు అత్యధికంగా రావాల్సిన సీట్లు తగ్గాయి. రాబోయే ఎన్నికల్లో కరుణాకర్ రెడ్డి గారి సారథ్యంలో జగనన్నకి చిత్తూరు జిల్లా ఎప్పుడు అండగా ఉంటుందని నిరూపించే విధంగా అన్ని సీట్లు కుప్పంతో సహా గెలవాలని కూడా దానికి ప్రతి వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులాగా లీడరు పనిచేయాలని కోరుకుంటూ, ఈరోజు ఎక్కడికి వెళ్ళినా రాష్ట్రంలో జగనన్నని ఓడించుకొని తప్పు చేశామని ప్రతి ఒక్కరూ కూడా పశ్చాత్తాపడుతున్నారు, బాధపడుతున్నారు. ఎందుకంటే జగనన్న ఈ రాష్ట్రంలో కులం చూడలేదు, మతం చూడలేదు, పార్టీ చూడలేదు. పేద ప్రజలు బాగుండాలనుకున్నాడు. ఆ ప్రజల సంక్షేమం కోసమే 5 సంవత్సరాలు ఆయన కష్టపడి పనిచేసి తానిచ్చిన ప్రతి వాగ్దానాన్ని నెరవేర్చుకునే కాకుండా ఇవ్వని అనేక వాగ్దానాన్ని నెరవేర్చుకొని కూడా ఈ రోజు మీరందరే కాదు, కూటమి ప్రభుత్వ ఓటర్లు కూడా గమనిస్తున్నారు. ఆ జగన్ బాబు ఉండేటప్పుడు మాకు అమ్మఒడి వచ్చేది, చేయూత వచ్చేది, విద్యా దీవెన వచ్చేది, రైతు భరోసా వచ్చేది, ఇప్పుడు ఏమీ రావటం లేదని ఈరోజు వాటిని ఏడుస్తున్న ప్రభుత్వం మన ప్రభుత్వం ఎప్పుడు వస్తుందా, మళ్ళీ జమిలీ ఎన్నికలు ఎంత తొందరగా వస్తాయని రాష్ట్రమంతా కూడా ఎదురు చూస్తుందని కూడా మీరు అందరూ గమనించాలి. సంపద సృష్టిస్తా సృష్టిస్తానన్న చంద్రబాబు నాయుడు ఈరోజు అప్పుల మీద అప్పులు సృష్టిస్తూ మనల్ని అన్యాయం చేస్తున్నాడన్న విషయం మనం అందరూ కూడా గమనించాలి. ఈరోజు వైఎస్ఆర్సీపీ నాయకులకి కార్యకర్తలకి కోరుకునేది నేను ఒక్కటే, మనం నిరుత్సాహపడవసరం లేదు. ప్రజలు మనతో ఉన్నారు, మన ప్రభుత్వం రావాలని బలంగా.